ఆగస్టు 15వ తేదీన స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని హర్ ఘర్ జెండా నినాదంతో ప్రతి ఇంటికి జాతీయ జెండా ఎగురవేసి దేశభక్తి పెంపొందించాలని రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. శనివారం నిడదవోలు పట్టణ మున్సిపల్ కార్యాలయంలో మండల స్థాయి municipality rural water supply, RWS, Panchayati Raj, housing, irrigation, రోడ్లు రహదారులు మరియు భవనంలో వివిధ శాఖల మండల స్థాయి అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి దుర్గేష్ మాట్లాడారు. నిడదవోలు నియోజకవర్గ రహదారుల అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం ఎన్ఆర్ఈజీఎస్ నిధులు 11 కోట్లతో అభివృద్ధి పరుస్తున్నామన్నారు. ప్రజల అవసరాలు దృష్టిలో పెట్టుకుని అధికారంలోకి వచ్చిన అనతి కాలంలోనే రాష్ట్ర ప్రభుత్వం పంచాయతీరాజ్ ఎన్ఆర్ఈజీఎస్ నిధుల నుండి నిడదవోలు నియోజకవర్గంలో అంతర్గత రహదారులు అభివృద్ధి పరుస్తున్నామన్నారు. గ్రామాల్లోని రహదారుల అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టి నిధులు మంజూరు చేసిన CM Chandrababu Naidu, deputy CM Panchayati Raj శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ వారి సహకారంతో రాష్ట్ర అభివృద్ధి పథంలో నడిచే విధంగా చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. ప్రభుత్వ ఆర్థిక వ్యవస్థ పటిష్టంగా లేనప్పటికీ ఇచ్చిన హామీల మేరకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్, రైతు బకాయిలను, నిత్యావసర వస్తువులు తక్కువ ధరలకు ప్రజలకు అందించడం వంటి కార్యక్రమాలు రాష్ట్ర ప్రభుత్వం చేపట్టి అమలు చేసిందన్నారు. ఈ కార్యక్రమాలన్నింటినీ అమలు చేయడం సమర్థుడు, అనుభవం ఉన్న నేత సీఎం శ్రీ చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే సాధ్యమైందని మంత్రి పేర్కొన్నారు.
సర్వతోముఖంగా అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచనతోటి ఎమ్మెల్యేగా ఎంపికైన దగ్గర నుంచి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారి యొక్క సహకారంతో మంత్రిని అయిన తర్వాత వరుసగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలని చేపట్టాలనేటువంటి ఆలోచనతోటి, అందులో ముఖ్యంగా అధికారుల యొక్క సహకారం పూర్తిగా ఉండాలనేటువంటి మాటతోటి పీరియాడికల్గా వారితో కలిసి కూర్చుని మనం ఎక్కడున్నాం, ఎంతవరకు సాధించాం, ఇక ముందు ఏం సాధించాలనేటువంటి అంశాల మీద నిరంతరం చర్చ జరిపి దానికి తగినటువంటి ఒక కార్యాచరణను ఏర్పాటు చేసుకుని ముందుకెళ్లాలనేటువంటి ఆలోచనతోటి ఈ సమావేశాలు జరుగుతున్నాయి. ఈరోజు సెలవు రోజు అయినప్పటికీ కూడా నేను సమయం చెప్తే ఆ సమయానికి వచ్చినటువంటి అన్ని విభాగాల అధికారులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, ఇవాళ చాలా డీటెయిల్గా అన్ని విభాగాలకు సంబంధించినటువంటి, అది మున్సిపాలిటీ కానివ్వండి, ఆర్డబ్ల్యూఎస్ కానివ్వండి, పంచాయతీరాజ్ కానివ్వండి, రోడ్స్ అండ్ బిల్డింగ్స్ కానివ్వండి, ఇలాగా వివిధ విభాగాలకు సంబంధించి ప్రస్తుతం మనం ఎక్కడున్నాం, రాబోయే రోజుల్లో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి ఈ విభాగాల్లో ఏ రకమైన కార్యాచరణతో ముందుకెళ్లాలనేటువంటి అంశాల మీద సుదీర్ఘమైనటువంటి చర్చ చేయడం జరిగింది. సమారంభం యొక్క 2-3 గంటలు ఇక్కడ చర్చ చేశాం. దీంతో ఇప్పటి వరకు జరుగుతున్న పనుల్ని త్వరితగతిని పూర్తి చేయాలనేటువంటి దిశానిర్దేశం చేయటం, దాంతోపాటు కొత్తగా మనం నియోజకవర్గం అభివృద్ధి కోసం ఏ రకమైన పనులు చేపట్టాలనేటువంటి దాని మీద ప్రపోజల్స్ తీసుకోవటం అనేటువంటి అంశాల దృష్టిలో ఈ చర్చ కొనసాగింది. దాంతోపాటు ఈ మధ్య కాలంలోనే అధికారంలోకి వచ్చిన వెంటనే శ్రీ పవన్ కళ్యాణ్ గారి నేతృత్వం వహిస్తున్నటువంటి పంచాయతీరాజ్ శాఖలో ఎన్ఆర్ఈజిఎస్ నుంచి సమానమైన 11 కోట్ల రూపాయల వరకు నిధుల్ని సేకరించి వాటిని మొన్ననే ఫౌండేషన్ చేయటం, ప్రారంభించడం అనేటువంటిది జరిగింది. వాటి తాలూకు ప్రగతి ఎలాగ ఉంది, పనులు ఎంతవరకు జరుగుతూ ఉన్నాయి, దానికి సంబంధించినటువంటి ఇసుక ఎంతవరకు లభ్యత ఉంది, ఎంతకాలం లోపల ఇవన్నీ పూర్తి చేయగలుగుతాం అనేటువంటి అంశాల మీద కూడా చర్చించాం. త్వరితగతిన అవన్నీ రోడ్లన్నీ నిర్మించి వాటిని ప్రజలకు అందుబాటులో తీసుకురావడం ఒకటి, దాంతోపాటు రోడ్లతో పాటు డ్రైన్లు కూడా ముఖ్యంగా కావాలి కనుక ఆ డ్రైన్లకి సంబంధించి కొత్త ప్రపోజల్స్ ఎక్కడ కావాలి, ఎలా కావాలి అనేటువంటి అంశాన్ని కూడా చర్చించి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాంతోపాటు సిల్ట్ తీయటం, శానిటేషన్కి సంబంధించి కానీ సిల్ట్ తీయటం కానీ, గుర్రపు డెక్క అటువంటివి క్లియరెన్స్ చేయటం కానీ, ఇటువంటి అంశాల మీద కూడా డ్రైన్లన్నింటినీ క్లియర్ చేస్తే మనకి ముంపు అనేటువంటిది ఉండదనేటువంటి ఆలోచనతోటి దాని మీద కూడా చర్చించి ఒక నిర్ణయానికి రావడం జరిగింది. దాంతోపాటు పట్టణంలో కూడా గోదావరి జలాల్ని ప్రజలకి మంచినీరుగా అందించేటువంటి అంశం కానివ్వండి, మినీ స్టేడియం అంశం కానివ్వండి, చినకాశీ రేవు దగ్గర వంతెన నిర్మాణం కానివ్వండి, వీటి మీద కూడా ఒక స్థూలమైనటువంటి చర్చ చేసి ఒక అభిప్రాయానికి రావడం జరిగింది. ఇవన్నీ కూడా ఒక్క రోజులో జరుగుతాయని కాదు, కానీ ఒక పద్ధతి ప్రకారం అంచెలంచెలుగా ఒక్కొక్క కార్యక్రమాన్ని చేపట్టి తద్వారా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచనతో జరిగినటువంటి చర్చ మొత్తం కూడా చాలా సంతృప్తినిచ్చింది. దీని ప్రకారం మేము ఒక సుదీర్ఘమైనటువంటి పరిపాలన అనుభవం ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, పేద ప్రజలకు మంచి చేయాలని ఆలోచన ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి యొక్క నేతృత్వంలో వారి సహకారంతో ఈ కార్యక్రమాలన్నీ ముందుకు తీసుకెళ్లాలని, ఫేజ్డ్ మేనర్లో వీటన్నింటినీ కంప్లీట్ చేసుకోవాలనేటువంటి ఆలోచనతో ఉన్నాం. ఇవన్నీ సానుకూల పరచడానికి వీలుగా మన అధికారులందరితో మాట్లాడడం జరిగింది. వారందరూ సహకరిస్తున్నారు. వారందరికీ అభినందనలు తెలియజేస్తూ సెలవు. అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రకటించినటువంటి హర్ ఘర్ తిరంగా, ప్రతి ఇంటికి మన భారతదేశం జెండా, మూవెన్నెల జెండా ఎగరాలి అనేటువంటి ఆలోచన ప్రతి గ్రామంలో కూడా ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని అత్యద్భుతంగా నిర్వహించుకోవాలనేటువంటి నినాదానికి అనుగుణంగా ఉప ముఖ్యమంత్రి దేశభక్తుడు అయినటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఏదైతే గ్రామాల్లో చేసుకునేటువంటి స్వాతంత్ర దినోత్సవ వేడుకలకి ఇతోధికంగా పెంచిన నిధులతోటి ప్రతి గ్రామంలో కూడా అందరిలోనూ జాతీయ భావం మన దేశభక్తి పెంపొందించే విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవాలని వచ్చినటువంటి నినాదాన్ని మనందరం అందిపుచ్చుకోవాలనేటువంటి మాటని తెలియజేస్తున్నాం. మనందరం కూడా మొట్టమొదటిగా భారతదేశస్తులం, భారతీయులు. భారతీయులుగా మనం మన జాతీయ జెండాను చూసి గర్వంగా మనం జయహో భారత్ అని చెప్పుకుని వెళ్ళేటువంటి మనందరం కూడా రాబోయే రోజుల్లో గ్రామ స్వరాజ్యాన్ని సాధించడానికి, మహాత్మా గాంధీ కలలు కన్నటువంటి గ్రామ స్వరాజ్యాన్ని సాధించాలంటే ఒక పక్కన దేశభక్తితోటి భారతీయులు అనేటువంటి సగర్వంగా చెప్పుకునేటువంటి మాటతోటి, మరో పక్కన గ్రామాలను అభివృద్ధి చేయడంతో ఈ రెండింటిని కలుపుకుని ముందుకు వెళ్ళాలనేటువంటి నినాదం ఇవాళ హర్ ఘర్ తిరంగాలో మనకి ప్రధానమంత్రి గారు కానీ, ముఖ్యమంత్రి గారు కానీ, ఉప ముఖ్యమంత్రి గారు కానీ చెప్తున్నారు. దాన్ని ముందుకు తీసుకువెళ్దాం. ఆగస్టు 15వ తారీఖున జరిగేటువంటి కార్యక్రమాన్ని అత్యద్భుతంగా నిర్వహించుకుందాం అనేటువంటి మాట కూడా తెలియజేస్తూ, తూర్పుగోదావరి జిల్లా ఆ రకంగా అన్ని జిల్లాల కంటే అగ్రభాగాన నిలబడాలనేటువంటి మాటతోటి అందరి వద్ద సెలవు.